వర్షం పడితే
కానివ్వండి కానివ్వండి. టీం సభ్యులు 6 మంది అండి, మిగతా వారు సైడ్ పోవాలి, క్రమశిక్షణ పాటించాలి. జత కూడా ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. మంచి కాంపిటీషన్ ఈ జత కూడా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వల్లెల కృష్ణారెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ ఉన్నాయి. మంచి కాంపిటీషన్. బాగా కొలతలు తీసేస్తాను. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నాయి. బార్డర్ పూర్తిగా టచ్ కావాలి, పూర్తిగా టచ్ కావాలండి. కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క చేతితో, ఒక్క చేతితో.
లైన్ లో ఉండాలి మన లైన్ చూడండి, లైన్ చూడండి. ఆడ
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల ఆరవ రౌండ్లో 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు క్రమశిక్షణ పాటించాలి. రన్నింగ్ లో చేయి తగలరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి, లైన్ చెక్ చేసుకోవాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. అవునా పోరాటం చేయాలి మరి. కేకా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నాయి. 10 సెకండ్లకు వస్తాయి. బండ కొలతలు తగ్గిస్తామంటే ఏం లేదు. బండ బయటికి వెళ్తే తోలు రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి, క్రాస్ చేయం.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాటా లైన్ బండ బయటికి వెళ్తే ఆ యొక్క తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి, క్యాచ్ చేయం. ఇప్పుడు పెరిగింది బాగా, ఇప్పుడు మళ్ళీ
1990. 199 మంది రా, 1000.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏకా సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. బాధలైనా బండ టచ్ అయ్యి అంత కొలతలు బయటికి పోతే అంత కొలతలు తగ్గిస్తాం, గమనించుకోవాలి.
నాగులారం మినరల్ వాటర్ డ్రైవర్ అంటే ఆడికి బండి వంటకాడికి. నాగులారము ఆటో డ్రైవర్ మినరల్ వాటర్ అతను
ఏకా
నాగులారము వాటర్ మంచినీళ్ళు అబ్బాయి ఇక్కడికి వచ్చారంట. వాటర్ దగ్గర వంట దగ్గర కంటే పోండి, నీళ్ళు కావాలంట, మంచినీళ్ళు.
అలా లైన్ చూసుకోవాలి, కమిటీ వారు వచ్చి వాళ్ళ లైన్ చూసుకోవాలి.
ఆ బాటలో సీను.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
7 క్వింటాల 50 కేజీలు అండి. 7 క్వింటాల 50 కేజీలు.
ఏకా 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 101 అడుగు లాగాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, 101 అడుగు లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఆఖరి నిమిషము.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కర్ర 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 30 సెకండ్లు. కర్ర కర్ర 20 సెకండ్లు. ఇందులో టైం ఉందిలే, అట్లా ఏం పర్లేదు. అంత అసలు సార్ కూడా వస్తాం. 10 సెకండ్లు. 5.
ఈ ఊరేనా?
అన్న మమ్మల్ని ఏమన్నా తీసుకో అన్న.
సెకండ్
నలుగురు ఆడికి పోయి నిలబడిపో, ఆడ నిలబడిపోండి.
అంటే నిలబడమంటా?
నలుగురు మీరు కూడా పోండి, నువ్వు కూడా పోరా, పోరా నువ్వు కూడా పో.
ఇవన్నీ ఎన్నో లెవెల్ తీస్తారా?
ఫేమస్ చేయన్న మమ్మల్ని.
అదే ఎన్టీఆర్ గారి డైలాగ్ ఉంది కదా, పులి చనువిచ్చింది కదా అని దాంతో ఆడుకోవద్దంట. ఆ డైలాగ్ గుర్తొచ్చి అది నువ్వు చెప్తున్నావని ఇంకా పైకి పోకాదు, అర్థమైందా?
అది డైలాగ్ చేయమంటావా?
రారా అడిగి రారా కాయగా.
పంది బొల్లుతుంది
ఒరే అడిగి ఓం పారా రే.
ఉండరా.
పో నువ్వు పో నాన్న.
ఈడికాయలు అన్న కాయ రాయ కాయ.
అన్న. వన్ ప్లస్ కానీ వస్తుంది కదా అన్నిటికీ.
అది వన్ ప్లస్ కాదురా, రియల్మీ.
అది గ్లిచ్ వస్తుంది రా అప్డేట్ చేస్తే.
అప్డేట్ కదా, అంతే అయిపోయింది, సెల్ పని అయిపోయింది.
క్లారిటీ ఫుల్ వచ్చింది కదన్న. అయిపోయినా.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశలతో వడ్డమాను ఆంజనేయరెడ్డి గారు, కంచుపాడు, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద వారికి కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 3404 అడుగుల 7 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆటరాల.
13 రౌండ్లు పూర్తి చేసుకుని.